రే రే లా, రే లా, రే లా, రే రే లా,
రే రే లా, రే రే లా, రే లా, రే లా, రే రే లా, రే రే లా, రే రే లా.
వెన్నెల బతుకో ఈతోండు నా వయ వై, వెన్నెల బతుకో ఈ.
సరే, మీ నాటే వత్తము ఈ వంకమడుగు గ్రామతే ఈ సాయంకాలం వేళతే యేసు క్రీస్తు ప్రభుని గురించి మమ్మ కెచ్చ మినాం. మంగళవాయ. పంగలవాయ. ఆ పంగలవాయ గ్రామ ప్రజలకు గొప్ప శుభవార్త. నిజంగా మీరు ఇప్పుడు కేంజి మానేరు యేసుక్రీస్తు ప్రభు వారిని, ఓండు మన కొరకే ఈ లోకతే వత్తో. యేసు ప్రభును గురించి మమ్మ తెలియపరచ మినాం. బాలెత్తుకు ఓండు కెత్తోండు ఇత్కు, సర్వలోకానికి అంజి మళ్ళా నా మాట కెల్లాటు, బేనోండత్కు నా మాట కేంజితోండో ఓండు రక్షణ పొందితోండు ఇంజోరు దేవుడు కెచ్చనోడు అనమాట. అందుకే ఈ సాయంకాలం వేళ అయితే మీ నాటి వత్తాము. నిజంగా మనము 2024 సంవత్సరం అంతా కాపాడి 2025 సంవత్సరంలో ఇలాగా మీ నాటి మామి రోత్తోండు. దేవుడే కెత్తోండు, నా పిల్ల కూడా అడవితి మిన్నోరు, ఈ గ్రామతి మిన్నోరు, కంచి కెల్లాటి ఇంజోరు కెత్తో. నిజంగా ఇది బెచ్చుడు సంతోషమైన వార్త. ఈ మాట కేంజ్కు మనరు బెచ్చుడు ఆనందం అంతే. నిజంగా ఈ లోకత్ బెచ్చు కష్టమంతా, బెచ్చుడు బాధ మంతా. అక్కలోరే, అన్నలోరే, దాదలోరే, కాకలోరే, మీరు యేసు ప్రభుని నమ్ముకుట్టుకు గొప్ప సంతోషం అంతే. మనరు ఈ లోకతే వట్టికైదే పుడతారు, వట్టికైదే డుల్దైతారు. మనరు బెగ్గంజో మినరు, యేసు ప్రభు ఇలా ఇంజో కెత్తోండు, నన్నే మార్గము, సత్యము, నాయ వరటు, మీరు నా తీసేతని ఇత్తోండు. ఓన బెచ్చుడు ఆనందం అంతే, సంతోషం అంతే. దాదులోరే, కాకలోరే, మనరు దేవుని మాట కేంజ్కు చాలా మంచిది. ఇలాంటి మాట బేనోంకెల్లోండు ఈ భూమి పొర్రొ.
బేనో కెత్కం కూడా ఓరు ఓరు గురించి కేతోరు కానీ యేసు ప్రభు గురించి కెల్లోరు. యేసు ప్రభు మన సెంకే వత్తోండు, మనందరి సెంక ఓండు ప్రాణం వాట్తోండు. మన కొరకు ఓండు బెచ్చొటో సిలువత పొర్రొ ఓండు ప్రాణం అర్పిస్తోండు. ఓని మాట కేంజ్కు చాలా సంతోషం మంతే. ఈ ముల్పేడు వేళతే మీ నాటి వాసి ఈ మాట కెచ్చో మినము. మీరు కూడా అంగీకరించటు. అక్కలోరే, దాదులోరే, బెగ్గ మత్కన మీరు ఈ మైక్ శబ్దం ద్వారా కేంజనోరు మత్కు ఓని మాట కేంజటు. గొప్ప ఆనందం మంతే. మనరు చీకటిలోనే మినరు. దేవుడల్ల ఈ లోకతే వెలిగిని రోత్తోండలు కానీ వెలుగల్ల చీకటి గ్రహించక మిందింజోరు దేవుని వాక్యం కెచ్చో మింది. నిజంగా ఓన వత్కు బెచ్చొటో ఆనందం మంతే, సంతోషం మంతే అన్నమాట. ఈ యొక్క సంతోషం మీరు పొందవాలింజోరే ఈ సాయంకాలం సమయతే ఇలాగా పులుగుండల నుంచి మమ్మ వత్తాం. బెత్లెహేం ప్రార్థన మందిరం మిందే, అక్కడి నుంచి ఇలాగ వత్తాము. ఈ సాయంకాలం వేళతే మీకు దగ్గరే మిందే, మీ కష్ట బాధ మత్కన పులుగుండ గ్రామత కూడా వాదొచ్చు. యేసు ప్రభు నమ్ముకుట్టుకు గొప్ప విడుదల మంతే. నిజంగా గొప్ప శాంతి సమాధానం ఈదవాలింజోరు కెచ్చో మినోడు. మీరు ఒకవేళ కష్ట బాధ మత్కన మీరు దేవుట వరటు, దేవుని మాట కేంజటు, గొప్ప మేలు పొందితీరు. ఈ సమయతే మీ నాటెం కొరకు, మీ గ్రామం కొరకు, అలాగే మీ కొరకు కూడా ఈ సమయతే దేవ సేవకులు మీ కొరకు ప్రార్థన తుంగ్తోరు. మీరు కూడా బెగ్గ మత్క కేంజ్కన మీరు మౌనంగా, యేసయ్య, నిమ్మ గొప్ప దేవుటిని, మా కొరకు ఈ లోకం వత్తిని, మా కొరకు ప్రాణం అర్పిస్తిని ఇంజోరు మీరు తలుసుకుట్టుకు చాలు, మీకు గొప్ప విడుదల, సంతోషం మంతే. కాబట్టి ఈ కొద్ది మాట దేవుడు దీవిస్తోండు. ఈ సమయతే మీ కొరకు, మీ నాటెం కొరకు మనం ప్రార్థన తుంగ్తాం. సరే, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ముల్పేడు వేళ సమయతే ప్రభా, ఈ యొక్క గ్రామతే తీసత్తిని ప్రభా, ఈ పంగల్వాయ గ్రామతే తీసత్తిని ప్రభా, నా తండ్రి, ఈ సమయతే ప్రభా, నీ మాట ప్రభా కెత్తాం ప్రభా, ఈ నాటి బెప్పుడు వాదిల్లాం ప్రభా, నా తండ్రి, నా ప్రభా, 2024, 2025 సంవత్సరం అత్తగాని ప్రభా, నా తండ్రి, ఇలా వాసి మళ్ళా ఈ ప్రాంతతే, ఈ పంగల్వాయ గ్రామతే కెత్తిల్లాం ప్రభా. నా తండ్రి, ఈ సమయతే మీరు రోత్తిరి ప్రభా, ఈ నాటెంజి కెల్లాటు ప్రభా, ఓరు కూడా నా బిడ్డకే కెత్తి ప్రభా, నీ దృష్టి ప్రభా, తెల్లోడిల్లే, నల్లోడిల్లే, అందరూ నీ బిడ్డకే ప్రభా. నా తండ్రి, ఈ సాయంకాలం వేళతే ప్రభా, మాట కేంజ్తోరు ప్రభా, మైక్ శబ్దం ద్వారా వాళ్ళు కూడా రక్షణ కార్యం తుంగు ప్రభా, గొప్ప విడుదల మీరే నడిపించండి ప్రభా. నా తండ్రి, నా ప్రభా, ఈ సమయతే ప్రభా, నా తండ్రి, ఈ గ్రామత నుంచి వత్తాం, అలాగే చాలా మంది ఇల్లోరు ప్రభా, పంతికి అత్తోరు, ఓరు బెగ్గ మత్కం ప్రభా, ఈ మైక్ శబ్దం ద్వారా కేంజనట్టు సాయం తుంగ. అలాగే ప్రభా, ఇక లోను మందనోరు కూడా ఓరు వత్పై యేసు ప్రభుని ఓరు వాసి మత్తోరు, యేసు ప్రభు నమ్ముకుట్టుకు గొప్ప విడుదల మంతే ఇంజోరు ఓరు కూడా ఓరు కెత్తం పాటు కూడా సాయం తుంగ ప్రభా, సాయం తుంగ ఇంజోరు యేసు పెదటే తలపునా తండ్రి. ఆమేన్.
బాతయ తాకనా, నీ బాధ బాతయ తాకనా, వర వరాలేసిని అవ్వా, వరమిన్నో, ఈ గొప్ప దేవుడ యేసు, నిన్ను కరుంగరమిన్నో, ఈ గొప్ప దేవుడ యేసు, నిన్ను వర వర లేసిని అవ్వా వార, మన యేసు కరంగర మిన్నో. వర వర లేసిని అవ్వా వార, మన యేసు కరంగర మిన్నో. నేనన విడుసో, బయ్యు విడుసో, ఇంజే కేతో దేవుడు హన్నా. నేనన విడుసో, బయ్యు విడుసో, ఇంజే కేతో దేవుడు హన్నా. ఈ కాలం మారియత కన్నా, మారే మన దేవుడు యేసు. ఈ కాలం మారియత కన్నా, మారో మన దేవుడు యేసు. వర వర లేసిని అవ్వా వార, మన యేసు కరంగర మిన్నో. వర వర లేసిని అవ్వా వార, మన యేసు కరంగర మిన్నో. ఈ గొప్ప దేవుడు యేసు, నిన్ను కరంగర మిన్నో. ఈ గొప్ప దేవుడు యేసు, నిన్ను కరంగర మిన్నో. వర వర లేసిని అవ్వా వార, మన యేసు కరంగర మిన్నో. వర వర లేసిని అవ్వా.
దాదలోరే, కాకలోరే, ఈ బుల్పిడి వేళత్తే ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తు వారి ఈ భూమితి పొర్రొ మనిషి కుమారుడుగా వత్తోండు. కాబట్టి మనము ప్రభువైన యేసు క్రీస్తు బాత కెత్తోండు ఇత్కు, సర్వలోకతికి అంజి నా మాట కెల్లటు, నా పిల్ల ఆకు మిన్నోరు, అడవి ప్రాంతకు మిన్నోరు, మెట్టన సొంతి మిన్నోరు, ఓరికి అంజి కెల్లాటి ఇంజోరు కెత్తో. కాబట్టి ఏసయ్య బాత కెత్తోండు ఇత్కు, కాబట్టి ఓండు ఏసయ్య నన్నే నిజమైన దేవుడు, నన్నే నిజమైన దేవుడు ఇంజోరు కెచ్చనోండు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు కెచ్చోండు కదా, ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తం తీసివేయట అసాధ్యం. యేసు రక్తం ప్రతి పాపను పవిత్రగా తుంగితుంది కెచ్చనోండు. కాబట్టి మనము యేసయ్య దగ్గరికి వత్కు మనకి శాంతి, నెమ్మది దొరికితే ఇంజోరు కెచ్చ మినోండు. కాబట్టి నీతిమంతుడు ఇల్లోండు, నీతిమంతుడు ఇల్లోండు, ఒర్రోండు ఇల్లోండు, అందరూ గొర్రెన వలె తోవ తప్పి మళ్ళా ఒడ్డో మిన్నోరు ఇంజోరు కెచ్చనోండు అన్నమాట. కాబట్టి యేసయ్య దగ్గర వత్తస్కే నీకు శాంతి నెమ్మది దొరికితే ఇంజోరు కెచ్చోను. నన్నే మార్గము, సత్యము, జీవమై మిన్నాను ఇంజోరు కెచ్చో మిన్నోడు. బారి అలా ఇంజోరు కెచ్చోన్నాడు. కాబట్టి మన అందరల్లే గొర్రెని వల్లే తప్పింజి మల్ల ఏసయ్య మాట కేంజకుంటా వ్యదేశాలమైన మనిషి కలిగి మిన్నారు ఇంజోరు కెచ్చోనుడు అనమాట. ప్రియమైన అక్క, చెల్లె, తమ్ముడా, ఈ ముల్పేటి వేళతే ఏసయ్య మాట కెత్తనికి మీ నాటే రోత్తోండు. దేవాదిని దేవుడు నీ కోసము, నా కోసము ఈ లోకతే డొల్లి అంజి మల్ల మూడవ దిన తిరిగి తేత్తోండు దేవుని వాక్యం కెచ్చుందనమాట. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దేవాదిని దేవునికి మన బోతి దక్కరిల్ల. కాబట్టి ఏసయ్య మాటలు కేంజకు ఓనందు విశ్వాసం సాసుకు చాలు. బారి కెచ్చనోడు ఇత్కు కాబట్టి ఓండు నన్నే మార్గము, నన్నే జీవమును, సత్యమై మిన్నాను ఇంజోరు కెచ్చో మిన్నోడు. ఏసయ్య నిజమైన దేవుడు ఇంజోరు గుర్తిస్తస్కే నీకు ఓండు నీ హృదయమే కోరుకుని జోమినోడు అన్నమాట. నీ హృదయం ఓనికి ఇత్కు చాలు. ప్రభువా, నన్న పాపిను, నన్ను క్షమించ, నన్ను కరుణించు ఇంజోరు ఒరొ మాట కెత్కు చాలు. కాబట్టి గ్రామ పెదలోరే, అన్నలోరే, దాదులోరే, ఏసయ్య నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు ఇంజోరు కెచ్చనోడు. ఈ సమయతే బాత కెచ్చనోడు ఇత్కు, కాబట్టి ఓండు బాత కెచ్చనోడు ఇత్కు ప్రవాహ జలము లేనప్పుడు నీటితో ఉన్న ఊట ఇల్లవస్కల్లే ఓండు పుట్టి మత్తోండల్ల. ఓండు పుట్టిన తర్వాత, ఓండు మత్త తర్వాత సమస్తము మన కనపదన మారకు, కనపదన సృష్టి ఓండు తుంగ్తాను ఇంజోరు కెచ్చో మిన్నోడు. నిజమైన దేవుడు ఇంజోరు మనం గుర్తిస్తస్కే, మనల్ని పుట్టిస్త దేవుడు ఓండే ఇంజోరు మనం గ్రహిస్తస్కే, ఓని దగ్గర వత్తస్కే మనకు నిత్య జీవము మనకి దొరికితే ఇంజోరు ప్రభువైన యేసుక్రీస్తు వారి సెలవిచ్చో మిన్నోడు అనమాట. కాబట్టి ఓండు బాత కెచ్చనోడు ఇత్కు ఈ యొక్క లోకతే మన్నోరికి అందరికీ నా మాటకు కెల్లాటు. అనేక మంది చెడి అంజి మిన్నోరు, అనేక మంది నా యొక్క చిత్తము తెలుసుకునుకు మిన్నోరు, ఓరికంజి కెల్లాటు ఇంజోరు ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ ముల్పిడి వేళతే ఏసయ్య మీ నాటే రోత్తోండు. కాబట్టి ఇదే గొప్ప శుభవార్త, ఇది మంచి దినము, ఇది రక్షణ దినం ఇంజోరు కెచ్చనోడు అనమాట. కాబట్టి మనం ఏసయ్య దగ్గర వాసి మనము బాతి దక్కరిలోనికి మన యొక్క హృదయమును మనం నోటితో ఒప్పుకొట్టుకు మన యొక్క పాపకును క్షమించుతాను ఇంజోరు కెచ్చనోడు అనమాట. కాబట్టి ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనకినే వర్రాటు నా యొద్దకు, మీరు పాప భారం మోసి మిన్నీరు, బరువు మోసునీరు, వర్రాటు నా దగ్గర వత్త నేను మీకు విశ్రాంతి నేను కలిగదీంతని ఇంజోరు కెచ్చోరు వత్తోండు. కాబట్టి నిమ్మ నన్న కూడా యేసు క్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడు ఇంజోరు నిమ్మ గుర్తిస్కు, నిజమైన దేవుడు ఇంజోరు నిమ్మ ఆలోచిస్తస్కే ఈ రాత్రి సమయతే ప్రభువయ్య నీతోటే తిరిగినట్టు మిన్నోడు అనమాట. కాబట్టి నిమ్మ ఈ లోకతే ఎన్నో పరిస్థితులు ఉండొచ్చు, అనేకమైన పరిస్థితులు, అనేకమైన కష్టాకు, అనేకమైన ఇబ్బంది మందొచ్చు. కాబట్టి ఏసయ్య నా దగ్గర వర్ర, అలాంటి వ్యాధితింగు నన్న బాగు తుంగితాను.
బేనోండత్కు సమాధానం ఇల్లోండు, బేనోండత్కు సంతోషం ఇల్లోండు. యేసయ్య అలాంటి వారిని కరంగనికి వత్తోండు. అలాంటి వారి సెంకే ఈ లోకతికి వాసి ఓరు నిన్నును మరి యేసయ్య నీ దగ్గర, నా దగ్గర వరటింజోరు యేసు క్రీస్తు ప్రభు వారి కెచ్చో మినడు. అక్కలోరే, దాదలోరే, మీరు చక్కగా ఆలోచించండి ఇంజోరు కెచ్చోండు అన్నమాట. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు వారి దేవాదిని దేవుడు మమ్మ పులగుండ నుంచి వత్తాము. ఆ పులగుండ గ్రామము మరి అగ్గ చర్చి మంతే, అగ్గ వత్కు మీ కొరకు ప్రార్థన తుంగితోరు. అనారోగ్య పరిస్థితి మత్కన ప్రభువైన యేసు క్రీస్తు వారి దగ్గర వత్త మీకు గొప్ప విడుదల ఈతోండు ఇంజోరు యేసు క్రీస్తు ప్రభు వారి కెచ్చో మినడు. కాబట్టి మీరు యేసయ్యకి దేవుడు ఇంజోరు మీరు గుర్తిస్తస్కే యేసు క్రీస్తు ప్రభు వారి బాత కెచ్చోండు ఇత్కు ఆదియందు దేవుడు ఉండెను, దేవుని యొద్ద వాక్యం ఇంజోరు కెచ్చోండు. కాబట్టి ఆ దేవుడు మన మధ్య మంజి మన తుంగన పనుంగంతా ఊడో మంతోండు అనమాట. ఒకరోజు యేసయ్య మరి తలుపుతస్కే మీరు తలుపొచ్చు. ఆ రోజు మరి ఆ ప్రాంతానికి దాయిల్లిరింజోరు యేసయ్య కెత్తొచ్చు. అందుకని అలాంటిది వాదుకుండింజోరు మరి లోకతే మరి అనేక మందిని ప్రభు రక్షిస్తుండు కాబట్టి ఓండు రోత్తోండు. కాబట్టి మీరందరూ విశ్వాసం తాసుకు మీ ఇంటి వరకు రక్షణ పొందుతోరింజోరు యేసయ్య వాక్యం సెలవిస్తుంది అన్నమాట. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారి నిజమైన శాంతి నన్ను అనుగ్రహిస్తానింజోరు కెచ్చోండు. కాబట్టి అక్కలోరే, దాదలోరే, మీరు ములిపెడి వేళతే యేసయ్య మాటకు చక్కని ఆలోచించి మన చక్కని గ్రహించుతస్కే దేవాదిని దేవుని యొక్క మాటకు మనకి సంతోషం దొరికితే ఇంజోరు యేసు క్రీస్తు ప్రభు వారి కెచ్చోండు. కాబట్టి మనరు ఈ లోకతి ఎంతో పరిస్థితులకు మంతాకు అనేకమైన పరిస్థితికు, కష్టాకు, ఇబ్బందుకును. కాబట్టి ఒరస్కే నన్న చాలా తాగుబోతిను, చాలా దొంగను, చాలా తిండిబోతును, ఇలాంటి దుర్భాగ్య పరిస్థితులు మత్తస్కే. కాబట్టి నా స్నేహితులు కానీ, నా ఇరుగు పొరుగు వారు కానీ నన్ను బేనోరు ప్రేమించిల్లోరు. కాబట్టి ఒకవేళ ఇలా కల్లుంజోరు ఇలా డొల్లి దాయనత్కు నిత్యమైన నాశనానికి గురాసి దక్కోను. కాబట్టి యేసయ్య నన్ను బెప్పోడత్కు రక్షిస్తుండు, అలాంటి విడుదల ఇత్తోండు, శాంతి ఇత్తోండు, సమాధానం ఇత్తోండు అంటే నిజమైన దేవుని తెలుసుకుంటాను. మీరు కూడా అన్న దాదలోరే, మీరు కూడా తెలుసుకుంటే మంచిది. యేసయ్య నిజమైన దేవుని గ్రహించినట్టుకు సిద్ధపరుస్తుండు. మీ కొరకు మేము ప్రార్థన తుంగితాము, మీరు ఆలోచించద్దు.
సర్వ సృష్టికి నా మాట కెల్లటింజి కెత్తిని ప్రభా. ఇదిగో ప్రభా, నేనంజే ఈ నాటి వాసి నీ మాట కెత్తము, నీ బిడ్డ కేస్తారు. ఓరు కూడా సొంత రక్షకుడిగా అంగీకరించినట్లుగా సహాయం తుంగింజోరు ప్రార్థన తుంగనాం. ప్రభా, ఈ కొద్ది మాట దయతో అంగీకరించి నీ నామతికి మహిమ తెచ్చుకుందని యేసు నామతే ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
యేసు మల్ల వైతో బెగ మంతిన్ దీది, యేసు మల్ల వైతో బెగ మంతిన్ దాదా, యేసు మల్ల వైతో.
రే రే లా, రే రే లా, రే రే లా, రే లా, రే రే లా, రే రే లా, రే రే లా, రే లా. యేసు క్రీస్తు పుట్టస్కే నాగలి వార్యా,
పత్రిక ఈస్వతి.
దాదులోరే, అక్కలోరే, అన్నలోరే, నేడు ఈ మంచి శుభవార్త మీ నాటే వత్తే. ఈరు బేనోరు బెగన్ నుంచి వత్తోరు ఇంజో మీరు అనుకుంజనీరు అస్కే. ఇలా ప్రభు అయిన యేసుక్రీస్తు అందరిని ప్రేమిస్తోండు. అందుకే దేవుడు లోకంని ఎంతో ప్రేమిస్తోండు ఇంజోరే దేవుని వాక్యం మిందే. అందుకే సర్వ సృష్టికి అంజి సువార్త ప్రకటించటింజోరే దేవుడు కెచ్చో మినో. అందుకే మీ నాటే వాసి ఈ మాట కెచ్చో మినో. నిజంగా మనము తెలివు, జ్ఞానము, అందంగా డబ్బు, ధనం మిందింజోరు మనరు అనుకుంజో మంతారు. కానీ ఇవన్నీ మనరు ఒకరోజు ఈ లోకం విడిసిపోయి ఇవన్నీ మనరు ఓదాలోరు, ఇవి కూడా మనని కూడా ఓదాలో. బారిత్కు అందుకే ఈ లోకత మందనస్కే నిజమైన దేవుణ్ణి, నిజమైన రక్షకుణ్ణి, యేసుక్రీస్తుని మనరు తెలుసుకుని మళ్ళా ఒకవేళ ఈ లోకత విడిసిత్కు, మన ప్రాణం విడిసిత్కు మనరు నిత్య జీవత దెయితారు. అలా ఇంజోరే ప్రభు కెచ్చో మినో. అందుకే ఈ లోకమంతా సంపాదిస్కు ఒరొండు బెగ దెయితోడో అది మీకు తెలియో ఇంజో దేవుని వాక్యం మిందే. అందుకే ఈ మాట మీకు కెచ్చో మినాం. మీ నాటే మన ధనము, మన డబ్బు, మన తెలివు, మన జ్ఞానము పరలోకం ఓదాలు కానీ మనరు ఎప్పుడైతుకు ప్రభువుని తెలుసుకుని ప్రభు రక్షణ పొందితారు అస్కే మనరు నిత్య జీవత్కి దెయితారు. ఇది ప్రభు మాట. అందుకే ఈ మాట మీకు కెల్లటింజో ప్రభు కెత్తంగలకే మమ్మ మీ నాటే వాసి కెచ్చో మినాం. బారిత్కు ఈ లోకము మనదయ్యో, ఈ లోను మనదయ్యో, ఈ డబ్బు కూడా మనదయ్యో, బండి మనదయ్యో, ఈ గొడుకు మనదయ్యో, కోన మనదయ్యో, బేదు కూడా మనదయ్యో. మనదంతా 6 అడుగులు గోతే. ఆ గోతి మనని పూడిసీతోరు. కానీ మన ఆత్మ దేవుట దాయవాలింజో ప్రభు కెచ్చో మినోడు. ఆత్మ సంఖ్య ఈ ఒర్రో కూడా నశించి దాయకూడదు ఇంజనోడు. అందుకే బేనో నశించకూడదు ఇంజోరే క్రీస్తు యేసు ఈ లోకత్కి రక్షిసనాకి వత్తోడు. ఈ మాట కెల్లటింజోరే యేసుక్రీస్తు ప్రభు కెల్లింజో కెత్తవేళకే మమ్మ ఈ నాటే వాసి కెత్తవలసి వత్తే. ఈ మాట నమ్మి మీరు కూడా రక్షణ పొందుకు ఈ మరణం నుండి నిత్య జీవానికి మనరు దెయితారు. లేకపోతే ఒరొ తీర్పు మిందే, ఒరొటి బోనో పరలోకం మిందే, ఒరొటి బోనో నరకం మిందే. మనకు బేదు కావాలో ఈ భూమి పొర్రొ మనం తెలుసుకుండవాలి. మనరు మంచి మినారు, మన ఇష్టం, మనకు నచ్చుతాడు మందొచ్చు అనుకుంటుకు ఒరొ దినము మనరు అడిదితారు. అగ్గ ఒకవేళ
అగ్గ మన్నోరు కానీ ప్రభువుని తెలుసుకుని మళ్ళా ఈ లోకం విడుస్తారనుకో, డెల్లత్తారనుకో, అస్గా ఏడుపు మన్నో, కరువు మన్నో, దుఃఖం మన్నో, పొడుదు మన్నో, చలి మన్నో, బోత మన్నో, మనరు ఎప్పుడు సంతోషం, నిత్యం ఆనందంతో మంతారు. ఆ ఆనందం కొరకే మందవాలింజోరు ప్రభు కోర మినోడు. ఈ మాట, కొద్ది మాట దేవుడు దీవించునుగాక.
పంగవాయి నాటి వాసి ఈ విధంగా నీ రాజ్య సువార్తని కెత్తనికి మీరు బెచ్చటో సాయం తుంగ్తిను. ఏదో ప్రభా, మా దాదలోరే, మా నాన్న ఈ విధంగా కేంజరు వత్తోరు, కేంజ్తోరు మీ మాటకిను ఓరు గట్టికి పోయిసి మళ్ళా ఆ విధంగా నీ వాదనికి సాయం తుంగ. ఏసయ్య, సర్వలోకత్కి అంజి సర్వ సృష్టికి సువార్త కెల్లింజు కెత్తిను. దేవా, ఈ స్థలంత కెత్త మాటకినంతా కూడా మీరే ముద్రించింజు కెచ్చి ఈ కొద్ది ప్రార్థన మీ సన్నిధిలో చేర్చింజోరు యేసుక్రీస్తు పెదటి తలపనాం తండ్రి. ఆమేన్. పరలోకము ఓగని అర్రికు యేసయ్య అక్క వరాటి వాసి ఊడాటి యేసయ్య బేనోండు తెలుసుకున్నట్టు. వరాటి వాసి ఊడాటి యేసయ్య బేనోండు తెలుసుకున్నట్టు. కేంజనాంకి కమ్మగ మందని యేసయ్య కుశల కబురు కేంజనాంకి జప్పున వరాటి. ఓ అన్నలోరే కేంజనాంకి జప్పున వరాటి. ఓ అక్కలోరే కేంజనాంకి.